కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఓడిపోతున్నామని భయంతోనే అజారుద్దీన్ కు మంత్రి పదవి ఇస్తున్నారని బీజేపీ ఎంపీ డీకే అరుణ ఆరోపించారు ఈ విషయమై వారు హైదరాబాద్ లోని బీజేపీ రాష్ట కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎన్నికల కోడ్ కేవలం జూబ్లీ హిల్స్ వరకే పరిమితమని ఎల్లుండి ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు అజారుద్దీన్ తో ప్రమాణ స్వీకారం చేయిస్తున్నారని దుయ్యబట్టారు మంత్రివర్గంలోకి తీసుకోబోతున్నారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని ఇప్పుడు ఒక వార్త వచ్చింది అంటే వీళ్ళు ఎంతగా భయపడుతున్నారో ఈ ఎన్నికల పక్క పదకొండవ నాడు ఎన్నికలు జనరల్ గా ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఉప ఎన్నిక జరుగుతున్నప్పుడు రాష్ట్రంలో కూడా అమల్లో ఉంటుంది ఇటువంటివి చేయడానికి వీలు ఉండదు కానీ ఇది జూబ్లీ హిల్స్ వరకే పరిమితం ఎన్నికలు కూడా జూబ్లీ హిల్స్ వరకే ఉంది కాబట్టి మేము మంత్రివర్గంలో ఎక్స్ మంత్రివర్గాన్ని ప్రమాణ స్వీకారం అదరుద్ధరి గారితో చేయించవచ్చని ఈరోజు ఎల్లుండి ముప్పై ఒకటో తారీఖు పదకొండు గంటలకు వాళ్ళు ముహూర్తం పెట్టుకున్నారనే విషయాన్ని తెలుస్తా అంటే ఇదంతా చూస్తుంటే కాంగ్రెస్ పార్టీకి వాళ్ళకు ఓడిపోదాం అనేటటువంటి భయం పట్టుకున్నది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఓడిపోబోతున్నది అనేటటువంటి విషయం కూడా స్పష్టమైంది